Hi friends, welcome to Lalithasree Collections. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి బెనారసి మష్రూమ్ సిల్క్ శారీస్. నేను ఇవి మిస్టేక్లోనే తీసుకొచ్చాను, వీవింగ్లోనే తీసుకొచ్చాను, డ్యామేజ్ కూడా ఉంటాయి. నేను లంగా ఓని పర్పస్లో తీసుకొచ్చాను. మనకు మీటర్ లెక్క అయితే చాలా రేట్ అవుతుందని చెప్పేసి ఇట్లా శారీ అయితే కాస్ట్ తక్కువ పడుద్ది అని చెప్పేసి తీసుకొచ్చాను. వీటి ప్రైస్ మనకు బయట మార్కెట్లో 6000 ఎబోనే ఉన్నాయి ఈ శారీస్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ పీస్ ప్లెయిన్ వచ్చేసి ఇట్లా బార్డర్ అయితే వస్తుంది హ్యాండ్స్కి. మనకు బాడీలో టోటల్గా ఇట్లా బూటీస్ అయితే వచ్చినాయి, మీనాకారి కూడా వచ్చింది. చాలా బాగుంటుంది శారీ వచ్చేసి. శారీ ప్రైస్ వచ్చేసి 1500 ఫ్రీ షిప్పింగ్. శారీ ప్రైస్ వచ్చేసి 1500 ఫ్రీ షిప్పింగ్. నేను మళ్ళీ చెప్తున్నాను, డ్యామేజీలో వీవింగ్ మిస్టేక్లో ఉంటాయి. మీకు ఏ శారీ కావాలన్నా నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. Lalithasree Collections ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయండి మన కలెక్షన్లో. ఇది బార్డర్ కూడా ఎంత బాగా వచ్చింది. టోటల్ ఇట్లా మీనాకారి వచ్చేసి స్మాల్ చెక్స్ వచ్చి స్మాల్ బార్డర్, ఓవరాల్గా బిగ్ బార్డర్ వచ్చింది. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి. ఇది బూటీ డిజైన్ వచ్చింది, స్మాల్ బార్డర్ వచ్చింది. ఆనియన్ పింక్ కలర్ అండి ఇంతకుముందు చూపించింది. ఈ శారీ వచ్చేసి కనకాంబరం కలర్. చాలా బాగున్నాయి శారీస్. బెనారసి మష్రూమ్ సిల్క్ అండి. 6000 ఎబో శారీస్ ఏవి డ్యామేజ్లో మిస్టేక్లో తీసుకొచ్చాను కాబట్టి 1500లో ఇచ్చేస్తున్నాను. షిప్పింగ్ కూడా ఫ్రీ ఇచ్చేస్తున్నాను. ఇది పళ్ళు పార్ట్, పళ్ళుకి ఇట్లా లాస్ట్కి బార్డర్ అయితే వచ్చింది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. శారీ ఓవరాల్గా ఇట్లా డిజైన్ వచ్చింది.
బూటీ డిజైన్ ఇది మొత్తం. ఆనియన్ పింక్ కలర్ శారీ. ఈ శారీలో ఇలా వచ్చిందండి, ఇలా వస్తుంది. ఎక్కడనైనా ఒక కాడ ఎక్కడనైనా రావచ్చు. నచ్చిన వాళ్ళు అది యాక్సెప్టబుల్ అయితే మీరు శారీ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే లంగా ఓని పర్పస్లో తీసుకొచ్చాను దసరా ఆఫర్లో. మనము ఒకటి మనం దీనికి కాంట్రాస్ట్లో ఓనీ సెట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకు మీటర్ వైజ్ వచ్చేసి 500 600 అలా ఉంటుంది. శారీ ఫుల్ కాబట్టి ఫుల్ గేరా వస్తుంది మనకు. మంచిగా బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజు లంగా సేమ్ వచ్చేసి ఓన్లీ ఒక్కటి కాంట్రాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. ఇది బాడీకి ఇట్లా ఓవరాల్గా బూటీ వచ్చి బార్డర్ అయితే వచ్చింది. ఇలా చాలా ఫినిషింగ్గా ఉంటుంది అన్నట్టు. అంత కాస్ట్లీ చీరలు ఎంత బాగుంటాయి. నేను మిస్టేక్లో తీసుకొచ్చాను ఇవి, ఎందుకంటే మనకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. లంగా ఓణీకి అయితే చాలా బాగా సెట్ అయిపోతుంది అని చెప్పేసి. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది. లావెండర్ కలర్ అండి, లావెండర్ కలర్ వచ్చేసి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి కలెక్షన్ ఎలా ఉందో. ఇది ఆనియన్ పింక్ కలర్ శారీ. ఓవరాల్గా ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది, స్మాల్ బార్డర్ వచ్చింది. శారీ షైనింగ్ అయితే ఎంత బాగుందో. రిచ్ పళ్ళు. కొన్నిట్లో అయితే డ్యామేజ్ కూడా లేదు. నేనైతే ప్రతి ఒక్కటి డ్యామేజ్ అనే చెప్తున్నాను. 1500 ఓన్లీ ప్రైస్ వచ్చేసి, షిప్పింగ్ కూడా ఫ్రీ ఇచ్చేస్తున్నాను. ఇది కూడా కనకాంబరం కలర్ అండి. ఈ జరీ కానీ క్లాత్ కానీ చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది.
ఇలా మంచిగా ఇట్లా సన్నగా తీగలు వచ్చేసి ఫ్లవర్స్ వచ్చేసి కిందికి స్మాల్ బార్డర్ వచ్చేసి కనకాంబరం కలర్ మీద మంచి లైట్ గోల్డ్ కలర్ జరీతోని వచ్చింది శారీ ఓవరాల్గా. ఇందులో శారీస్ అన్నీ ఏ కలర్కి ఆ కలరే చాలా బాగున్నాయి శారీస్. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా బూటీ అయితే వచ్చి హ్యాండ్స్కి బార్డర్ అయితే వచ్చింది. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ క్లాత్ వచ్చేసి బెనారసి మష్రూమ్ జార్జెట్ శారీస్. ఇవి బెనారసి మష్రూమ్ జార్జెట్ శారీస్, చాలా బాగున్నాయి శారీస్. హ్యాండ్స్కి ఇలా బార్డర్ వచ్చి ఓవరాల్గా బూటీ అయితే వచ్చింది. శారీ ఓవరాల్ బాడీ ఇలా ఉంది. మెంతి గ్రీన్ కలర్ అండి, మెంతి గ్రీన్ కలర్ జరీ వచ్చేసి మరీ హెవీ గోల్డ్ కాదు, లైట్ గోల్డ్, చాలా బాగుంది design, colour. Only 1500 free shipping. మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. వాట్సాప్ నెంబరు అన్ని స్క్రీన్లో ఇస్తున్నాను నేను. ఇది కూడా onion pink colour sari colour వచ్చేసి శారీ డిజైన్ అయితే చాలా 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 క్లాసీగా ఉంది. ఇట్లా లైన్స్ వచ్చేసి మిడిల్లో జరీ వచ్చి బూటీస్ అయితే వచ్చినాయి, గ్యాప్ బూటీస్ అయితే, small border, onion pink colour. పళ్ళు చాలా అంటే చాలా గ్రాండ్గా వచ్చింది అన్నిటికీ. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది. శారీ ఓవరాల్ బాడీ ఇలా ఉంటుంది. ఇగో డ్యామేజ్ ఇక్కడ వచ్చింది, చెప్పాను కదా. ఎక్కడ లంగా ఓని పర్పస్లో మాత్రమే నేను తీసుకొచ్చాను. కావాలనుకున్న వాళ్ళు శారీస్ కూడా తీసుకుంటున్నారండి, అది మీ ఇష్టం, మీరు ఎలా కావాలన్నా యూజ్ చేసుకోవచ్చు. శారీ మాత్రం 1500 ఫ్రీ షిప్పింగ్. 6000 ఎబో శారీస్ అండి ఇవన్నీ. మంచి గ్రీన్ కలర్ శారీ. ఇది పళ్ళు పార్ట్.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. శారీ ఓవరాల్గా హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. శారీ బాడీ ఓవరాల్గా ఇట్లా ఉంటుంది లుక్ వచ్చేసి. మిడిల్లో ఇట్లా వీవింగ్ లైన్స్ వచ్చి చెమ్కీ డిజైన్ అయితే వచ్చిందండి. చెమ్కీ వర్క్ వచ్చింది, గ్యాప్ బూటీస్ వచ్చినాయి. శారీ లుక్ చాలా అంటే చాలా బాగుంది. ప్లీజ్ కొత్తగా మా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి శారీస్ ఎలా ఉన్నాయో. పింక్ కలర్ కాదు, అలానే కనకాంబరం కలర్ కూడా కాదు. కనకాంబరం కలర్లో ఇంకా డార్క్ ఉంది. కలర్ అయితే సూపర్గా ఉంది. సేమ్ దీనికి కూడా ఇట్లా వీవింగ్ లైన్స్ అయితే వచ్చి చెమ్కి వర్క్ వచ్చి ఇట్లా డిజైన్ అయితే వచ్చింది రౌండ్గా. ఇవన్నీ వీవింగ్ పట్టు శారీసేనండి, ఏది ప్రింట్ అయితే కాదు. చాలా బాగుంటాయి శారీస్. ఇది పళ్ళు పాటు. మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. నేను ఉంటుందనే చెప్తున్నాను ప్రతి శారీస్కి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. శారీ బాడీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది.